జిల్లా మూటకొండూరు దిలావర్పూర్లో జరిగిన సామూహిక హత్య కేసులలో సంచలన తీర్పు వచ్చింది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆరేళ్ల క్రితం దిలావర్పూర్లో జరిగిన హత్య కేసులో పద్నాలుగు మందికి జీవిత ఖైదు విధిస్తూ తీర్పునిచ్చింది భువనేరి జిల్లా కోర్టు మంత్రాల నేపంతో దిలావర్పూర్ కు చెందిన యాదగిరిని కొట్టి చంపిన గ్రామస్తులు ఇద్దరు మహిళలతో పాటు మరో పన్నెండు మందికి యావజ్జీవ కారాగార శిక్ష విధించిన జిల్లా అదనపు న్యాయస్థానం యాదగిరి మంత్రాలు చేస్తున్నాడని ఆరోపిస్తూ అతనిపై కర్రలతో దాడి చేసి కొట్టి చంపిన పదిహేను మంది గ్రామస్తులు దీంట్లో ఏ ఫోర్టీన్ చనిపోయిండు యాదగిరి కొడుకు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి సాక్ష్యాధారణుడు కోర్టుకు ముందుంచినటువంటి పోలీసులు नारायण जय कुनायना हेडालो माहेडा हेडालो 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 आयो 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 nda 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 nda